అమృత్ పథకంలో భాగంగా సువర్ణముఖి ప్రక్షాళనకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. సువర్ణముఖి నది ఎంతో పురాణ ప్రాశస్త్యాన్ని పొందింది. అగస్త్య మహాముని తపోబలంతో ఏర్పాటైన ఈ నదీమ తల్లి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో మంది రైతులకు సాగునీటి వరప్రసాదమైంది. భీమా, కళ్యాణి నదులతో కలిసి 130 కిలోమీటర్ల పొడవునా ప్రవహిస్తూ వాకాడు సమీపంలోని తూపిలిపాలెం వద్ద సాగరంలో సంగమిస్తోంది. ఇంతటి ప్రాశస్త్యం కలిగిన సువర్ణముఖి నది ప్రక్షాళన అన్నది పాలకుల నోటి మాటగా ఏళ్ల తరబడి కాగితాలకే పరిమితమైపోతోంది. సువర్ణముఖి అభివృద్ధి అన్నది దాదాపు 2 దశాబ్దాలుగా ప్రజాప్రతినిధుల నోటి మాటల్లోనే జరుగుతోంది తప్ప క్షేత్రస్థాయిలో లేదు. కేంద్ర ప్రభుత్వం 100 కోట్ల వ్యయంతో అమృత్ పథకంలో భాగంగా సువర్ణముఖి ప్రక్షాళనకు శ్రీకారం చుట్టింది. కేవలం పనులు ప్రారంభించిన నెలల్లోనే ప్రభుత్వాలు మారడంతో ఈ పనులు ఎక్కడ వేసినా గొంగళి అక్కడే అన్న రీతిగా మారింది. మురుగునీటి శుద్ధీకరణ ప్లాంట్ పనులు కొనసాగుతున్నాయి. స్వర్ణముఖి బ్యారేజీ ప్రభుత్వ పరిశీలనలోనే ఉండటం గమనార్హం. సువర్ణముఖి నదిలో ఆక్రమణల పరంపర యథేచ్ఛగా సాగుతోంది. నదీ స్థలాన్ని ఆక్రమించి కట్టడాలు కట్టేస్తున్నా పట్టించుకునేవారు లేకుండా పోయారు. ఇక కొన్ని గ్రామాల పరిధిలో నదీ పరివాహక ప్రాంతాలను ఆక్రమించి సాగుకు యోగ్యంగా చేసుకుని అనధికారికంగా పంటలు సాగు చేస్తుండడం గమనార్హం. శ్రీకాళహస్తీశ్వర ఆలయం సమీపంలో సువర్ణముఖి నది దుర్గంధ భరితంగా కనిపిస్తోంది. ఎగువ ప్రాంతాలలో ఉన్న మురుగునీరంతా నదిలో చేరడంతో ఈ పరిస్థితి నెలకొంది. గ్రామాలు, పట్టణాల్లో భవన వ్యర్థాలన్నీ నదిలో పడేస్తున్నారు. దీంతో రూపురేఖలు మారిపోయాయి. శ్రీకాళహస్తి దేవస్థానం సమీపంలో ఉన్న భక్త కన్నప్ప సేతు మీద ప్రజలు నడిచేందుకు ఇబ్బందులు పడుతున్నారు. దుర్గంధమైన వాసన వస్తుండడంతో ప్రజలు ముక్కులు మూసుకుని నడవవలసిన పరిస్థితి నేడు గోచరిస్తోంది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి సువర్ణముఖి నదిలో ఉన్న దుర్గంధాన్ని తొలగించి ఈ స్వర్ణముఖి నది ప్రక్షాళన కార్యాచరణ చేపట్టాలని పట్టణంలోని పలువురు ప్రముఖులు కోరుతున్నారు.